గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. మూడు గ్రహాలు గత వారం కూడా మూడు గ్రహాలు సహకరించిన ఇప్పుడు కూడా మూడు గ్రహాలే సహకరిస్తున్నాయి. బలంలో ఎటువంటి మార్పు లేదు. సప్తమంలో గురువు, ఆరులో బుధ రాహువులు శుభ ఫలితాలు సాధిస్తారు. గురుగ్రహ బలం సదా ముందుకు నడిపిస్తుంది. మంచి తెలివితేటలతో ఆలోచించి ఒత్తిడి లేకుండా నిర్ణయాలు తీసుకొని వాటిని సకాలంలో అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది రాదు. ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. గురుగ్రహం ఎప్పుడైతే జాతకంలో గోచారంలో అనుకూలిస్తుంటుందో ధర్మదేవత రక్షిస్తూ ఉంటుంది. అలాగే మీ నుండి మీ దగ్గర వారికి మేలు చేకూరుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలుంటాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సమయస్ఫూర్తితో పనిచేయడం ద్వారా ఇబ్బందులు తొలగుతాయి. తోటి వారి నుండి మంచి జరుగుతుంది. మంచి ప్రోత్సాహవంతమైనటువంటి సానుకూల వాతావరణం గోచరిస్తోంది. సానుకూల కోణం నుండే ప్రపంచాన్ని చూడాలి. పనుల్లో వ్యతిరేకత ఉన్నా మీ ప్రవర్తన సరళి ఎదుటివారిని మిత్రులుగా మారుస్తుంది. ఉద్యోగంలో శ్రమకు తగిన ప్రతిఫలాన్ని సాధిస్తారు. మీరు నమ్మిన సిద్ధాంతంలోనే ముందుకు సాగండి. అవరోధాలు తొలగుతాయి. వ్యాపారంలో బ్రహ్మాండమైన శుభాలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. వ్యాపారంలో అద్భుతమైనటువంటి బుద్ధిబలాన్ని ప్రయోగించడం ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. బాధ్యతలను మీరు చక్కగా నిర్వర్తించడం ద్వారా శుభ ఫలితాలని పొందుతారు.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశి వారు ఇష్టదేవతను స్మరించడం మంచిది.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహ దర్శనం చేయండి.
అలాగే ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.